Jagtial జిల్లా వ్యాప్తంగా గత 5 రోజుల నుండి క్రిప్టో కరెన్సీ ఆన్లైన్ యాప్ల ద్వారా, వ్యాలెట్ యాప్ల ద్వారా కూడా పెట్టుబడులు పెట్టి మోసపోయిన బాధితులు పోలీస్ స్టేషన్లో మెట్లెక్కుతున్నారు. కొడిమ్యాల మండలం కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో పలువురు బాధితులు ఫిర్యాదు చేయగా గత 5 రోజుల క్రితం పోలీసులు ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి జగిత్యాలకు చెందిన కస్తూరి రాకేష్, అదేవిధంగా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందిన వీరబత్తిని రాజు, సింగిరెడ్డి తిరుపతి రెడ్డిలతో పాటు వారిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అదే తరహాలో జగిత్యాలలో కూడా నిన్న పలువురుపై కేసు నమోదు చేసేసి నిన్న కస్తూరి శ్యామ్ సుందర్, అదేవిధంగా హైదరాబాద్కు చెందిన వరాల వెంకటేశ్వర్లు వీరిద్దరిని కూడా రిమాండ్కి తరలించారు. మొత్తం క్రిప్టో కరెన్సీలో లావాదేవీలు పెట్టి నష్టపోయిన బాధితుల కంప్లైంట్ మేరకు పోలీసులు తగు చర్యలు చేపట్టారు. ఐదుగురిని కూడా రిమాండ్ తరలించారు. అసలు ఈ క్రిప్టో కరెన్సీ బాధితుల తరపున మాట్లాడేందుకు అడ్వకేట్ మదన్ మోహన్ ఉన్నారు. అసలు వీరి కేసులు పెడితే పోలీసులు పెట్టిన కేసులు ఏ విధంగా నిలుస్తాయి, బాధితులకు ఏమన్నా న్యాయం జరుగుతుందా లేదా అనే విషయాలను మనం అడ్వకేట్ మదన్ మోహన్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మనం క్రిప్టో కరెన్సీ జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది, పోలీసులు కూడా కేసులు నమోదు చేసి ఒక ఐదుగురిని రిమాండ్ తరలించారు. అసలు పోలీసులు పెట్టిన సెక్షన్లకు బాధితులకు న్యాయం జరుగుతుందా సెక్షన్లతో?
ఏదైనా ఒక కంపెనీ, ఏదైనా ఒక వ్యక్తి వ్యాపారం చేసుకోవాలంటే, ఒక ప్రైవేట్ కంపెనీ పెట్టుకోవాలంటే కంపెనీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ఉంటుంది, దాని ప్రకారం కంపెనీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదే విషయంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అంటే ఒక రూపాయి ట్రాన్సాక్షన్ జరిగిన రిజర్వ్ బ్యాంక్ ఇండియా పరిమితి మేరకు NBFC, non banking financial corporation, non banking financial company కింద రిజిస్టర్ అయితేనే ఏదైనా ఒక వ్యక్తి ఒక రూపాయి లేదా అంతకు మించి ట్రాన్సాక్షన్ చేయొచ్చు. అప్పు ఇవ్వడం కావచ్చు, అప్పు తీసుకోవడం కావచ్చు. మనం బయట చూస్తున్న ముత్తూట్ ఫైనాన్స్ అనేది గోల్డ్ లోన్ కంపెనీ ఉంటుంది, దానికి NBFC కింద రిజిస్ట్రేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ క్రిప్టో కరెన్సీ కావచ్చు లేదా బిట్ కాయిన్ అనవచ్చు, ఎక్కడ RBI దగ్గర నుంచి కానీ లేకపోతే NBFC దగ్గర నుంచి కానీ ఎలాంటి పరిమితి కానీ అనుమతి కానీ లేదు. ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం. ముఖ్యంగా సమస్య మూలాలకు పరిష్కారం కనుక వెతికినట్లయితే NBFC లేకుండా ఏదో యాప్ సృష్టిస్తున్నారు, దాని ద్వారా డబ్బులు నమోదు చేస్తున్నారు. ప్రస్తుతం మీరు అడిగిన ప్రశ్నకు తెలంగాణ పోలీసులు పెడుతున్నటువంటి కేసులు నిలుస్తాయా నిలవయా అనే ప్రశ్నకు వస్తే ప్రస్తుతం పెడుతున్నటువంటి కేసులు cheating, depositors protection act, lottery banned act అని పెడుతున్నారు. ఇందులో చీటింగ్ అనేది ఎంతవరకు నిలుస్తుందో, ఒకవేళ చీటింగ్ నిలిస్తే 3 సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష వేయడానికి అధికారం లేదు. రెండవది లాటరీస్, ఇది లాటరీ కిందకి రాదు. అదేవిధంగా డిపాజిటర్స్ ప్రొటెక్షన్ యాక్ట్, నీకు ఎక్కడ డిపాజిట్ సర్టిఫికేట్ ఇవ్వాలి, ఫిక్స్డ్ డిపాజిట్ కాదు. కాబట్టి సమస్య మూలాల్లోకి వెళ్ళి పరిష్కారాన్ని కనుగొంటే బాగుంటుంది. ముఖ్యంగా 1 లక్ష రూపాయలకు పరిమితి దాటినట్టయితే నగదు లావాదేవీల మీద వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నజర్ పెడతారు. మరి ఇన్కమ్ ట్యాక్స్ ఇంతవరకు ఎందుకు నజర్ పెట్టలేదు? రెండవది, మన యొక్క భారతదేశం యొక్క డబ్బు అక్రమంగా విదేశాలకు వెళ్తున్నది. ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ఉన్నది, ఫిమా కింద ఎందుకు కేసులు నమోదు చేయలేదు. ప్రస్తుతం పెడుతున్నటువంటి కేసులు, పోలీసులు పెడుతున్న కేసులు ఏమవుతున్నాయో చాలా వీక్ కేసు. యాజ్ అన్ అడ్వకేట్గా, ఒక డిఫెన్స్ అడ్వకేట్గా నేను చెప్తున్నా, ఈ కేసులు న్యాయస్థానాల్లో నిలవడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. కేవలం ప్రస్తుతం కేసులు పెట్టి చేతులు దులుపుకోవడం తప్ప దీన్ని లాంగ్ స్టాండింగ్లో కోర్టులో ప్రూవ్ చేయడానికి అవకాశం లేదని నా అభిప్రాయం. ఒకవేళ నిజంగా ప్రూవ్ చేయాలనుకుంటే పోలీసులు ఈ యొక్క మనకు దుబాయ్ నుంచి డబ్బులు వచ్చినట్లయితే ఏదైతే హవాలా ద్వారా పట్టుకొని పెడతారో అట్లా ఇల్లీగల్ మనీ ట్రాన్సాక్షన్ యాక్ట్ కింద పెడితేనో లేదా ఫారిన్ ఎక్స్చేంజ్ మనీ యాక్ట్ కింద పెడితేనో తప్ప ఈ కేసులు నిలిచే అవకాశం లేదని నా అభిప్రాయం.
అంటే కొంతమంది బాధితులు కోర్టు పోలీస్ స్టేషన్ మెట్లెక్కేందుకు కూడా జంకుతున్నారు. ఎందుకంటే సరైన లావాదేవీలు ట్రాన్సాక్షన్ బ్యాంకుల ద్వారా జరగలేదు, కేవలం నగదు రూపంలో జరిగింది. అలాంటి బాధితులు పోలీస్ స్టేషన్లో చెప్పలేక ఫిర్యాదు చేయలేకపోతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ బాధితులు ఇప్పటివరకు ఉన్న ఐదుగురుపై పెట్టిన కేసులో వాళ్ళు పెట్టింది కాక వాళ్ళ ద్వారా ఇంకా కొంతమంది పెట్టిన వారికి ఇట్లా చైన్ సిస్టమ్, మార్కెటింగ్ సిస్టమ్ కాబట్టి వీరు అందరినీ సుమోటోగా ఈ కేసు తీసుకొని నమోదు చేసే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు చాలామంది ఏమంటే దరఖాస్తు లేదు, ఎలాంటి కంప్లైంట్ రాలేదు. చాలామంది ఒక ముద్దాయి కనుక దొరికినట్లయితే పోలీసులకు నేర అంగీకార పత్రము, కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకుంటారు. ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఎంతమంది పేర్లు వస్తే వాళ్ళని కో అక్యూజ్డ్గా అంటే మిగతా ముద్దాయిలుగా చేర్చొచ్చు. ఆ విధంగా ఒకవేళ పోలీసులు నిజంగా దీన్ని మూలాలకు పోయి ఎవరైతే మూల సూత్రధారులు ఉన్నారో, అది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఉండొచ్చు, మన దేశీయులు కావచ్చు, విదేశీయులు కావచ్చు, సూత్రధారుల్ని పట్టుకోవాలనుకుంటే కన్ఫెషన్ స్టేట్మెంట్ చక్కగా రికార్డ్ చేసి ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో వచ్చినటువంటి ప్రతి ముద్దాయిని కనుక అరెస్ట్ చేసినట్లయితే తప్పకుండా ఈ యొక్క సమస్య మూలం. నేను అదే చెప్తున్నా, పేద ప్రజల డబ్బు, మధ్యతరగతి వాళ్ళ డబ్బు సురక్షితంగా ఉండాలంటే సమస్య మూలంకు వెళ్ళాలి. ప్రస్తుతం ఎక్కడ స్టార్ట్ అయింది, ఏ దేశంలో ప్రారంభమైంది, ఇక్కడి నుంచి డబ్బులు ఏ దేశంలోకి పోయినాయి, ఏ విధంగా పోయినాయి, కేవలం ఒక యాప్ ద్వారా పోయినాయి కదా, ఏ విధంగా పోయినాయి, దీన్ని కంట్రోల్ చేయడం ఎట్లా, రికవరీ చేయడం ఎట్లా. నిన్ననే పేపర్లు చూసినాం, ఈరోజు పేపర్లు వచ్చింది 1,50,00,000 నా ఈ దుర్వినియోగమైన ఇస్తే 4,50,000 రికవర్ చేసింది. జస్ట్ 10% కూడా 5% కన్నా తక్కువ రికవర్ అయినాయి. కాబట్టి పోలీసులు ఎంత లేట్ చేస్తే రికవరీ అంత తక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత ముద్దాయిల మీద నేరారోపణ అంత తక్కువ ఉంటుంది. కాబట్టి కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఎవరెవరి పేర్లు అయితే వచ్చినాయో వాళ్ళని ఇమ్మీడియట్గా పోలీసులకు పిలిపించాలి. ఒకవేళ పోలీస్ స్టేషన్లో ఎవరైనా కేసులు పెట్టడానికి భయపడ్డట్టయితేనో, ప్రలోభ పెట్టినట్టయితేనో, ఇతరులు ఎవరైనా నువ్వు పోలీస్ స్టేషన్కి పోతే బాగుండని ప్రలోభ పెట్టినట్టయితే వాళ్ళు తమ యొక్క సమీప న్యాయస్థానాలకు వెళ్ళి ఒక తెల్ల కాగితం మీద దరఖాస్తు రాసి జడ్జికి ఇచ్చినా కానీ అప్పుడు ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు తమ యొక్క డబ్బును సురక్షితంగా ఉండాలంటే ఇమ్మీడియట్గా మీకు జరిగిన నష్టాన్ని ఏదైతే సమీప దర్యాప్తు సంస్థలు, అది పోలీస్ కావచ్చు, కోర్టు కావచ్చు, దర్యాప్తు సంస్థల దగ్గరికి వెళ్ళండి. భయం లేకుండా మీకు జరిగినటువంటి అన్యాయం కావచ్చు, మీకు బాధ కావచ్చు, మీకు జరిగిన నష్టం కావచ్చు చెప్పండి. ఎంత తొందరగా చెప్తే అంత తొందరగా పోలీసులు కూడా దర్యాప్తు తొందరగా చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఇందులో ప్రధానంగా కొంతమంది అధికారులు కూడా పెట్టుబడులు పెట్టి నష్టపోయిన వారు ఉన్నారు. అధికారులు మన రాష్ట్రాన్ని దాటిపోయే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళకున్న సెక్షన్ల ప్రకారం వాళ్ళకున్న అధికారులకు పై అధికారులకు తెలిపి దేశాలు విదేశాలు తిరగాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇందులో టీచర్స్ కానీ ఇంకా పోలీసు, అదే రెవెన్యూ పలు శాఖల అధికారులు ఉన్నారు. వాళ్ళ లాంటి వారిపై ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు అవకాశం ఉంటుంది? వాళ్ళపై ఎట్లాంటి కేసులు నమోదు చేయాల్సిన పరిస్థితి నెలకొంటుంది వాళ్ళకి?
ప్రతి భారతీయుడు భారతదేశాన్ని దాటి పక్కన పాకిస్తాన్కు శ్రీలంకకు పోయినా పాస్పోర్ట్ ఉండాలి, ఫ్లైట్ టికెట్ తీసుకోవాలి. It is a mandatory rule. సరే, ఫ్లైట్ టికెట్ దొరకలేదు, పాస్పోర్ట్ అయితే ఉంటుంది కదా, పాస్పోర్ట్ లేకుండా అయితే బయట కోరు కదా. ప్రభుత్వ శాఖల్లో ఎవరెవరి మీద అనుమానం వస్తున్నదో అందరి పాస్పోర్ట్లు సీజ్ చేసి వాళ్ళు ఏ దేశంకి పోయినరు, ఎట్లా పోయినరు, పర్మిషన్ తీసుకొని పోయినరా, డిపార్ట్మెంట్ తరఫున పోయినరా. ఇప్పుడు ఉదాహరణకు ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు ఉంటారు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారికి ఒక నేరం చేసిన వ్యక్తి దుబాయ్లో ఉంటాడు అని విషయం తెలిసింది. వాళ్ళ పై ఆఫీసర్లు చెప్తారు, బాబు నువ్వు దుబాయ్ పోయి ఆయన పట్టుకరాపోని ఒక డ్యూటీ పాస్ ఇస్తారు, ఆయనకు టికెట్ ఇస్తారు, అదంతా చేస్తారు. అది లేకుండా ఆయన పోయిండు అనుకోండి, తప్పకుండా అది ఆయన ఆ యొక్క తన యొక్క సర్వీస్ నియమ నిబంధనలు ఉల్లంఘించినట్టే. కాబట్టి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఎవరి మీద అయితే సందేహం వచ్చిందో, ఎవరి మీద డౌట్ వచ్చిందో, ఎవరైతే సస్పీషియస్ ఉన్నారో వాళ్ళ పాస్పోర్ట్లు తీసుకుంటే 2 నిమిషాల పని. ఇన్వెస్టిగేషన్ చేయాలంటే రవికాంచని చోట కవిగాంచును, కవిగాంచని చోట పోలీసులు గాంచును అని చెప్పుకుంటారు. రవిగాంచని చోట కవిగాంచితే కవిగాంచని చోట కూడా మేము గాంచుతాం. ఒకవేళ పోలీసులు తలుచుకుంటే ఏ మూలలో ఉన్నా దాక్కుంటామంటారు. కాబట్టి పాస్పోర్ట్లు సింపుల్, ఏం చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఏ ప్రభుత్వ ఉద్యోగి మీద అయితే డౌట్ వచ్చిందో ఆ ప్రభుత్వ ఉద్యోగి పాస్పోర్ట్ తీసుకొని చెక్ చేసినట్లయితే ఆయన ఏ దేశం పోయిండు, ఎందుకు పోయిండు తెలుస్తుంది. ఇది ఈ విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
జిల్లా వ్యాప్తంగా వేల సంఖ్యలో బాధితులు ఉన్నారు, వేల కోట్ల రూపాయలు కూడా పెట్టుబడి పెట్టారు. ఇవన్నిటిని రికవర్ చేసేందుకు ఈ ప్రధానమైన వ్యాలెట్ యాప్లో నిర్వాహకులను ఆస్తులను జప్తు చేసే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఎవరి ఆస్తి అయినా జప్తు చేయాలంటే ముందుగా కోర్టు అనుమతి తీసుకోవాలి. కోర్టు అనుమతి ఎంతవరకు ఇస్తుంది, ఎంతవరకు ఇయ్యదు అనేది అది ఆ యొక్క కేసు తీవ్రత బట్టి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ మించి వాళ్ళ ఛార్జ్షీట్లో పెట్టినట్టు వివరాల మీద ఆధారపడి ఉంటుంది తప్ప కేవలం ఫలానా వ్యక్తి ముద్దాయి మేము కేసు పెట్టినాం కాబట్టి ఆయన ఆస్తిని జప్తు చేయమంటే కోర్టు వెంటనే ఆస్తిని జప్తు చేయదు. కాబట్టి ఆస్తి జప్తు చేయడం అనేది చాలా లేటుగా కూడుకున్న ప్రక్రియ. ముందుగా నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, సమస్య మూలాలకు వెళ్ళి ఆ యాప్లో డబ్బులు ఎట్లా పెట్టించిండ్రు, పెట్టియడానికి కారణం ఏంది, ఏ యాప్ ద్వారా డబ్బులు పెట్టిండ్రు, ఆ డబ్బులు ఎటుపోయినాయి, ఇమ్మీడియట్గా తొందరగా నేర విచారణ మొదలు పెడితే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
పోలీసులు చిన్న సెక్షన్లే కాకుండా కేవలం చీటింగ్ సెక్షను మరియు ఆర్థిక లావాదేవీల సెక్షన్ల కిందనే కేసులు నమోదు చేస్తున్నారని చెప్తున్నారు. జిల్లా వ్యాప్తంగా క్రిప్టో కరెన్సీపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. అసలు ఈ పోలీసులు ఈ సెక్షన్లు ఏ విధంగా మళ్ళీ మార్చే అవకాశం ఉంటుందా, బాధితులకు ఏ విధంగా న్యాయం చేస్తారనేది మనం వేచి చూద్దాం. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.